హలో అండి, ఈరోజు ఫార్టీ వన్ డేస్లో సెవెంత్ డే నడుస్తుంది శివస్వాములకి. సో ఈరోజు నా పూజలు, పనులు, పిల్లలు స్కూల్ పోవడాలు అన్నీ అయిపోయినాయి. సో టీవీ ఆన్ చేసుకున్నాను, వీడియో పెడితే ఈ వీడియో వస్తుంది. అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము ఈ ఇంట్లోకి గృహప్రవేశం చేసామన్నమాట. ఎగ్జాక్ట్ ఈ మంత్లోనే, డేట్ వచ్చేసి థర్టీ, ముప్పైవ రోజు, ఫైవ్ ఇయర్స్ కింద ముప్పైవ రోజు కరోనా టైంలో అనమాట. మేము ఈ ఇంట్లోకి వచ్చిన టూ త్రీ మంత్స్కి, అంటే జనవరిలో వస్తే మార్చు నైన్టీన్త్ ట్వంటీ వన్త్ కరోనా పడ్డదనమాట. కరోనా బ్యాన్ పడ్డది. సో కరోనా బ్యాచ్ అనమాట మా ఇంటి గృహప్రవేశం. టెన్త్ క్లాస్ వాళ్ళని కరోనా బ్యాచ్ ఎలా అంటారో మాది అలా అయిపోయింది. సో అక్కడ పూజ చేస్తుంది మా ఆడపడుచు. తను మా ఆడపడుచు. మా స్వామికి ఒక అన్న, ఒక తమ్ముడు, ఒక అక్క ఉన్నారు. నాకు వచ్చేసి ఒక అక్క, ఒక అన్న అనమాట. సో మా ఆడపడుచు ఇంటికి గృహప్రవేశం చేస్తుంది. తను పూజ బాపనాయ పక్కల చెప్తున్నాడు, పూజారి గారు చెప్పినట్టు తను చేస్తుంది. పూజారి గారు మంత్రాలు, మంగళ వాయిద్యాలు మ్యూట్లో పెట్టినందుకు మీకు వినిపించట్లేదు, కనిపించట్లేదు. పూజారి గారు పూజారి గారు కూడా సైడ్కున్నారు. అండ్ అక్కడ కొంచెం కొంచెం నీళ్ళ బిందె ఎత్తుకొని ఉన్నారు కదా, ఆయన మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట. సో మా ఆడపడుచు వాళ్ళ హస్బెండు, ఇంకా మా అమ్మ, మా వదిన వాళ్ళిద్దరూ, మా అత్తమ్మ, నేను, మా స్వామి, మా అక్క, ఇంకా కొంచెం మంది ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు పూజ చేస్తున్న ఈ టైము తెల్లవారుజామున మూడున్నర నాలుగు గంటల టైంలో అనమాట. సో మేము పూజ ఇంకా గృహప్రవేశం కాబట్టి వాస్తు పూజ, ఇంకా కూరడుకుండని, ఇంకా యజ్ఞం అండ్ రథం, అలాగే స్వామి పడి పూజ అన్నీ ఒకే రోజు పెట్టుకున్నాము. సో అర్థమవుతుంది కదా మాకు నిద్ర లేదనమాట. సో అన్నీ ఒకే రోజు పెట్టుకున్నాము. నైట్ అంతా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నాము. నైట్ అంతా ఎవ్వరికీ నిద్ర లేదు. సో పొద్దున్నే పూజ పనులు చేయాలి కాబట్టి పనులన్నీ అయిపోగొట్టుకుంటేనే సో పనులు తొందర తొందరగా పూజలో ఉంటాము. ఒకదాని వెనుక ఒకటి వెంట వెంటనే ఉన్నాయి కాబట్టి సో పనులు చేయాలని నైట్ అంతా నిద్రపోకుండా మేము మంచిగా రెడీ అయి చేస్తున్నాము. సో ఇప్పుడు మా స్వామి గుమ్మడికాయ తిప్పుతున్నారు. గుమ్మడికాయ పగలగొట్టిన తర్వాత పసుపు కుంకుమ వేస్తామన్నమాట. సో యాజ్ యూజువల్ అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఈ విధంగా మేము మా ఇంటి గృహప్రవేశం చేస్తున్నాము. కొన్ని వీడియోస్ ఉన్నాయి, తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ప్లీజ్ అండి ప్లీజ్ నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.